Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మా ప్రేమపూర్వకమైన వందనములు శుభములు తెలియపరుస్తుంటున్నాను. అందరూ కూడా బాగున్నారా? ఈరోజు కూడా ఒక అద్భుతమైన రేమా వాక్కుతో ప్రభు మీతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నారు. ప్రతిరోజు కూడా ఈ వాగ్దానములు వినడం ద్వారా మీరు ధైర్యపరచబడుతున్నారని, ఆదరింపబడుతున్నారని, మీ కన్నీరు తుడవబడుతుందని, మీరు ఆత్మలో ఉజ్జీవింపబడుతూ రగిలింపబడుతున్నారని నేను నమ్ముచున్నాను. ఈరోజు నా ప్రభు మనకిస్తున్న వాగ్దానమును చదువుకుందాం. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయము 8వ వచనం. ప్రేమ అనేక పాపములను కప్పును గనుక మిక్కటమైన ప్రేమ గలవారై యుండుడి. హల్లెలూయా. ప్రేమ అనేక పాపములను కప్పుతుంది. కాబట్టి ఒకరిని ఒకరం ప్రేమించుకోవాలి. ఈ రోజున విశ్వాసుల మధ్యలో ప్రేమ లేదు, తల్లిదండ్రుల మధ్యలో ప్రేమ లేదు, బిడ్డల ఎడల ప్రేమ చల్లారిపోతుంది, దేశానికి దేశానికి మధ్యలో ప్రేమ తగ్గిపోతుంది. ప్రేమ ఎప్పుడైతే చల్లారిపోతుందో ద్వేషము, సాతాను యొక్క పరిపాలన విస్తరింపబడుతుంది, పగ, అసూయలు పెరిగిపోతాయి. సంఘంలో ప్రేమ చల్లారిపోతుంది. సంఘంలో ఎప్పుడైతే ప్రేమలు చల్లారిపోతాయో, విశ్వాసుల మధ్యలో, కుటుంబంలో ఒక వ్యక్తికి ఒక వ్యక్తికి మధ్యలో ఎప్పుడైతే ప్రేమలు ఆరిపోతూ ఉంటాయో ఆటోమేటిక్గా దుష్ట సాతాను వాటి మధ్యలో ప్రవేశిస్తాడు. వెంటనే వాడి ద్వేషాన్ని రగిలింపచేస్తాడు. అసూయను, కక్షలను, ఐక్యతను చెడగొట్టి ఆ కుటుంబాన్ని కానీ, ఆ సంఘాన్ని కానీ, ఆ యొక్క గ్రూప్ ఆఫ్ పీపుల్ని కానీ, ఆ యొక్క దేశాన్ని కూడా వాడు పాడు చేయగలడు. కాబట్టి దేవుని బిడ్డలమైన మనము మిక్కుటమైన ప్రేమ గలవారమై ఉండాలి. ఈ ప్రేమను వాడు పాడు చేయడానికి ఒకటే చేస్తాడు. వారు నిన్ను మోసం చేశారు కాబట్టి ఎందుకు వారిని ప్రేమించాలి? వారి నీ మీద నువ్వు చేయని దానికి కూడా చెడ్డగా నిన్ను నిందించారు, నిన్ను అవమానపరిచారు, నీకు ప్రైజ్లాడ్ చెప్పలేదు, నిన్ను తక్కువ చేశారు, నిన్ను చులకనగా మాట్లాడుతున్నారు, నిన్ను పక్కన పెట్టేశారు అన్న ఈ భావనలను సాతాను మన మెదడులోనికి ఎక్కించి వారిని మనం ప్రేమించుకోకుండా మనలో ఉన్నటువంటి క్రీస్తు ప్రేమను చల్లారిపోయేలా చేస్తాడు. ఎదుటివారు ఏ విధంగా నిన్ను చూస్తున్నా, ఏ విధంగా నిందిస్తున్నా, అవమానపరుస్తున్నా, గాయపరుస్తున్నా, నిన్ను మోసం చేసినా, నీ దగ్గర ఉన్నటువంటి ఆస్తి, ఆ సొమ్ము అంతా లాగివేసుకుని నిన్ను మోసం చేసినా, నీకు కన్నీళ్లు తెప్పించినా, నీ హృదయాన్ని పగలగొట్టినా మనం ఏం చేయాలో తెలుసా? కేవలం ప్రేమను చూపించాలి. Love of God. మనలో ఎవరి మీద ఏ కోణంలో కూడా ద్వేషం రావద్దు, పగ రావద్దు, ఎవరితో కూడా మనం మాట్లాడుకోకుండా ఉండొద్దు, ఎవరితో కూడా మనకు విభేదాలు ఉండొద్దు. ఎవరిని కలిసినా కూడా మనం సంతోషంగా పలకరించగలగాలి. సంతోషంగా క్రీస్తు ప్రేమను చూపించి, మిక్కటమైన ప్రేమను చూపించి ప్రైజ్ the lord, బాగున్నారని మనం పలకరించగలగాలి. కనీసం ఎదుటి వ్యక్తిని చూసిన వెంటనే ముఖం మార్చుకొని మనం పక్కకి తిరిగి వెళ్ళిపోతున్నాము అంటే వాళ్ళకి సెకండ్ ఇవ్వట్లేదు, వాళ్ళతో మాట్లాడలేకపోతున్నా, మనసు రావట్లేదు, వాళ్ళు ఎదురుగా వస్తుంటే మనం పక్క నుంచి వెళ్ళిపోతున్నామంటే మన హృదయంలో ఎక్కడో ద్వేషం అనేది గూడు కట్టుకుంటుంది అని అర్థం.
కాబట్టి ఇలాంటి హృదయం విశ్వాసులమైన మనలో ఎంత మాత్రము ఉండకూడదు. ఎప్పుడు కూడా మనం క్రీస్తు ప్రేమను కనపరచాలి. ఆయన్ని గాయపరిచినటువంటి వాళ్ళు, ఆయన మేకులతో ఆయన చేతులను పాదములను గాయపరిచి పొడిచినటువంటి వారిని కూడా ప్రభు ప్రేమించి క్షమించమన్నాడు. వారు పరలోకం వెళ్తారా వెళ్ళరా అన్నది సెకండరీ, కానీ యేసుక్రీస్తు ప్రభువారు మాత్రం వాళ్ళని ప్రేమించారు. నీ ఎదుటి వ్యక్తి యొక్క ఇంటికి వెళ్ళి భోజనం చేయమని నేను చెప్పట్లేదు, కానీ వారిని నువ్వు క్షమించి వారు నీకు ఎదురుపడినప్పుడు నువ్వు ఎలాంటి విధమైనటువంటి ఆ భావం నీలో కలక్కోకుండా వెళ్ళి ప్రైజ్ the lord అని నువ్వు చెప్పగలగాలి. కనీసం వాళ్ళని ఎలా ఉన్నావు అని పలకరించగలగాలి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి హత్తుకొని వాళ్ళ పక్కన పడుకొని వాళ్ళతో మళ్ళీ రాసుకుని పూసుకొని తిరగండి అని ఈ విధంగా చెప్పట్లేదు. జస్ట్ నువ్వు చేయాల్సింది ఒకటే, లవ్, ప్రేమను చూపించు. ఒకప్పుడు ఉన్నటువంటి ఆ క్లోజ్ రిలేషన్షిప్లోకి మళ్ళీ, అంటే కొన్ని కొన్నిసార్లు దేవుడు కొంతమందితో నువ్వు దగ్గరగా వెళ్తున్నప్పుడు ఆయన అంత క్లోజ్గా నువ్వు మూవ్ అవ్వద్దని కొంచెం దూరం జరుపుతాడు. అర్థమవుతుందా? అంటే దేవుడు క్షమించమన్నాడు కదా, ప్రేమించమన్నాడు, కానీ మరలా వాళ్ళ ఇంటికి వెళ్ళి మరలా వాళ్ళతో నువ్వు ఆ క్లోజ్ రిలేషన్షిప్లోకి వెళ్ళడం కాదు. దేవుడు కొన్ని కొన్నిసార్లు కొంతమంది వ్యక్తుల నుంచి దూరం జరుపుతాడు, కానీ వారి మీద పగ పెట్టుకోమని చెప్పడు, ద్వేషం పెట్టుకోమని చెప్పడు, వారితో అస్సలు మాట్లాడొద్దని చెప్పడు. కానీ దూరం ఉండు, వాళ్ళని ప్రేమించు, క్షమించు, కానీ హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్. ఈ జ్ఞానం స్పిరిచువల్గా అర్థం. క్షమించండి, ప్రేమించండి అంటే మరలా వెళ్ళిపోతారు. వాళ్ళు ఎంత మోసం చేసినా మరలా వెళ్ళిపోయి మరలా నమ్మి మరలా మోసపోతారు. అలా కాదు, జ్ఞానం కలిగి ఉండండి. ప్రేమించాలి, క్షమించాలి. వాళ్ళు ఎదురుపడినప్పుడు, వాళ్ళు కలిసినప్పుడు మాట్లాడాలి. వాళ్ళ పైన మన హృదయంలో ఏ ద్వేషం, ఏ పగ ఉండొద్దు. వాళ్ళతో ఎప్పుడూ మాట్లాడాలి. మన ఇంట్లో ఏదైనా వాళ్ళకి చెప్పగలగాలి. అస్సలు మాట్లాడుకోకుండా పూర్తి పగతో నింపబడి ఉండకూడదు. సో యేసు ప్రభువా, నా జ్ఞానం కలిగి ఎవరిని ఎలా ప్రేమించాలో, ఎలా క్షమించాలో మీ కృప చూపించండి అని కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దామా? యేసు క్రీస్తు ప్రభువా, మీకు స్తోత్రములు. పౌలు గారి వలె మేము కూడా జ్ఞానం కలిగి ప్రేమించినట్లుగా సహాయం చేయండి. ఎవరితో ప్రేమ కలిగి ఉండాలో మిక్కటమైన ప్రేమ మా హృదయములలో నింపుమని ప్రార్థిస్తున్నాను. ప్రేమతో నింపండి. ఎవ్రీ హార్ట్, ప్రతి హృదయమును నీ ప్రేమతో నింపుమని ప్రార్థిస్తున్నాను. Fill Lord. ప్రతి ద్వేషములు, పగలు, అసూయలు, కక్షలు అవన్నీ కూడా యేసుక్రీస్తు నామంలో తొలగిపోవునుగాక, దూరపరచబడునుగాక. జ్ఞానమును దయచేయండి. మీరు మా జీవితంలో నుంచి పక్కకి తీసివేసిన వ్యక్తులతో మరలా మేము కలవడం కాదు, కానీ ప్రభా, ఎలా ప్రేమించాలి, ఎలా క్షమించాలో ఈ జ్ఞానమును కూడా మీరు మాకు దయచేయండి. వారితో కూడా ఎలా ప్రేమగా ఉండాలి, వారిని కూడా ఎలా క్షమించాలి, ఎక్కడి వరకు వెళ్ళాలో కూడా మీరు జ్ఞానమునివ్వండి ప్రభా. దయచేసి ఈ యొక్క ప్రోగ్రామ్ని ప్రతిరోజు వీక్షిస్తున్నటువంటి వారికి ఇలాంటి ప్రత్యక్షతలు, ఇలాంటి జ్ఞానముతో కూడిన బోధలు, అయ్యా నీ వాక్యంలో సత్యమును పూర్తిగా గ్రహించినట్లుగా సహాయం చేయండి. అలెగ్జాండర్ను కంచెరవాడు ఆ వాణ్ణి పౌలు ఏ విధంగా అయితే దూరంగా ఉంచాడో ప్రభా, కానీ ప్రేమించాడు, అట్టి విధముగానే మేము కూడా ప్రభా మోసగించే వారితో, కంచరగాడిద వలె ప్రవర్తించే వారితో కానీ ఏ విధంగా అయితే జ్ఞానము కలిగి ఉండాలి, అయినా ప్రేమ మాలో ఉంచుకున్నట్లుగా సహాయం చేయమని, ప్రతి ఒక్కరికి దయచేసి వాక్యం అర్థమవుటకు సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. దయచేసి ఈరోజు చెప్పినటువంటి వాక్యాన్ని అర్థం చేసుకోండి, గ్రహించండి, జ్ఞానం కలిగి ప్రేమించండి. Thank you. Praise Lord. వందనములు.